హాయ్ ఫ్రెండ్స్, ఇది నా మొదటి వరలక్ష్మి వ్రతం పూజ. నాకు మ్యారేజ్ జరిగిన తర్వాత 3 టైమ్స్ వరలక్ష్మి వ్రతం వచ్చింది. బట్ లాస్ట్ 2 టైమ్స్ కూడా చేసుకోలేదు. ఇప్పుడు మా అత్తయ్య గారితో కలిసి నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతాన్ని మా అత్తయ్య గారి ఇంట్లో చేసుకున్నా. ఈసారి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఇలా మా హస్బెండ్తో కలిసి రెడీ చేసి శారీ కట్టి జ్యువెలరీస్ పెట్టి అమ్మవారిని ఇలా నీట్గా అందంగా అలంకరించుకున్నాను. ఇలా అమ్మవారిని నీట్గా స్లోగా అలంకరించుకోవాలంటే మనకి వ్రతం రోజు కుదరదు. సో నేను ముందు రోజు ఏం చేశానంటే డిన్నర్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇలా అమ్మవారిని రెడీ చేసుకున్నాను. మామూలుగా నాకు అమ్మవారిని రెడీ చేయడానికి 30 మినిట్స్ పడుతుంది. బట్ మా జషు మెలకువగా ఉండడం వల్ల నాకు అమ్మవారిని రెడీ చేయడానికి 1 అవర్ పైనే పట్టింది. మీలో ఎంతమంది ఇలా ముందు రోజు నైట్ అమ్మవారిని అలంకరించుకుంటారు? అలాగే నేను ఎలా అమ్మవారిని రెడీ చేశానో కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే లెగిసి హెడ్ బాత్ చేసి గుమ్మాలన్నింటికి అలాగే తులసమ్మకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. మనం అమ్మవారి ప్రతిమ పెట్టుకోవడానికి పీటకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టి లక్ష్మీదేవి ఫోటో అలాగే కలసాన్ని ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నాను. మనం ముందు రోజు రెడీ చేసుకున్న అమ్మవారిని కూడా పక్కనే పెట్టుకున్నాను. వ్రతం కోసం తీసుకున్న శారీ, గాజులు, అలాగే ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడానికి బ్లౌజ్ పీస్, గాజులు, పువ్వులు, ఫ్రూట్స్ అన్నింటినీ ప్యాక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటన్నింటితో పాటు ప్రసాదాలు కూడా రెడీ అయ్యాక నా పూజని స్టార్ట్ చేసుకున్నాను.
శుక్లాం వరదం విష్ణు నమస్కారం చేసుకో, నేను మర్చిపోను. ఓం మహాగణపతి శుక్లాం వరదం విష్ణు చతుర్వర్ణం చతుర్భుజం ఇప్పుడు ఆత్మ తీసుకో. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. అలా 3 సార్లు చేస్తూ మళ్ళీ చేయకూడదు. మృత్యుపై నమః, మధుసూదనే నమః, త్రివిక్రయ నమః, వామనే నమః, శ్రీధరే నమః, విశ్వకృష్ణే నమః. సులేమాన్ గోత్రస్య అనిల్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని గీతాదేవి నామధేయస్య జస్వంత్ నామధేయస్య.
ధర్మపత్ని గీతాదేవి, జస్వంత్.
అలా 3 సార్లు మరి ఎక్క ముందు తిప్పుకుంది. అలా 3 సార్లు తిప్పు. ఓం ఓం నానా పరిమళ ప్రసాద్ నిర్ణయార్పితం. ఓం సమర్పయామి. మళ్ళీ నీటు కింద పెట్టాలి. ఇప్పుడు కళ్ళనద్దుకోండి ఆర్తి అందరూ కూడా అలా పైకి చూపించి అందరూ తీసుకుంటారు. సరే కింద చాలు నెంబర్ 1 చాలు.
దానిపైన పెట్టాలి, పైన పెట్టాలి.
సమర్పయామి. దేవి గురుతు హరి వల్లభ శ్రీ వల్లభ శ్రీ వరలక్ష్మీ దేవతయ నమః. ఆర్ఘ్యం సమర్పయామి. అలాగే ఓం పద్మలాయ నమః నాభం పూజయామి. ఓం మదనమాత్రే నమః తను పూజయామి. ఓం కొమ్ము కంఠాయ నమః కంఠం పూజయామి. అలా అక్కడ వేసి నమస్కారం చేస్తుంది. తర్వాత మళ్ళీ పసుపు కుంకుమ పూజ. సర్వదే నమః, శ్రద్ధే నమః, వివిద్యే నమః, పురభ్యే నమః, ఉదయ నమః, ప్రసాద్ ముఖ్యే నమః, బ్రహ్మే నమః, చంద్రవదనే నమః, చంద్రాయ నమః, విశ్వజన్యే నమే నమః. ఒక తమలపాకు వేరుగా కిసందులు కానీ పువ్వులు కానీ కాళ్ళ దిగిన చర్చ మీద వేస్తుంది. వచ్చిందని మళ్ళీ నా పూర్వజన్మ సుకృతము వలన ఈ దివ్య దర్శనం భాగ్యం నాకు కలిగింది. శరణు శరణు అని అనేక విధాలుగా వరలక్ష్మి వ్రతమును పరిశీలన చేయమని వారు తెలియజేశారు. వారి మీద ఇరు పొరుగు వారు నిర్ణయించుకొని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసే శ్రావణ శుక్రవారం రాని వచ్చింది. ఆ నాడు ముందు కానీ నిద్రలేసి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యములు ముగించుకొని నూతన వస్త్రము కట్టుకొని చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు గోమయముతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది కర్మ చేసి మొదటి ప్రదర్శన చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గొల్లు గొల్లు మని శబ్దముతో కాళ్లను గజ్జెలు ఆభరణములు ప్రసాదించబడినది. రెండవ ప్రదర్శన చేయగానే వారి చేతులకు నవరత్నములు పొనగబడి దగదగ మెరుస్తూ బంగారు ఆభరణలు కలిగినవి. మూడవ ప్రదర్శన చేయగానే అందరూ సర్వభరణాలు ధరించిన శ్రీమూర్తులయ్యారు. చారుమతి చేసిన వరలక్ష్మి వ్రత ప్రభావం చేత పూజతో పాల్గొన్న స్త్రీలు యొక్క గృహములు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినవి. వారి వారి గృహముల నుండి బంగారంతో తయారు చేసిన రథవాహనములు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచినవి. ప్రస్తుతం పూర్తి అయిన తర్వాత తమతే శాస్త్రపక వాహనాలు ఎక్కి తమ గృహంలోకి పోతూ
అమ్మా అట్లే అట్లే దేవుడికి ఇవ్వాలమ్మా.
తీసుకుని ఫైనల్ చేసుకుని నాకు ఇచ్చేస్తే
ఆ, ఉమ్.
ఇదిగో.
నా నన్ను మించిపోవాలి నువ్వు.
అది పెట్టి అక్కడ పెట్టి.
చూసా, ఆడు ఎందుకు ఏడుతున్నాడంటే అర్థం చేసుకోమ్మా.
అడిగితే దానికోసమే అని
ఎందుకు?
చేసారా?
చాలమ్మా, అయితే నాకు పెట్టే.
వ్రతం కంప్లీట్ అయిన తర్వాత మనం ముందుగా ముత్తైదుల్ని ఇంటికి పిలుచుకుంటాం కదా, సో వాళ్ళందరికీ కూడా ఇలా పసుపు రాసి బొట్టు పెట్టి మనం తాంబూలానికి ఏవైతే ప్రిపేర్ చేసుకున్నామో వాటిని ఇచ్చి ఆశీర్వాదం అనేది తీసుకోవాలి. మనకి తాంబూలం అనేది ఇదే ఇవ్వాలి అని ఏమీ లేదు, మనకి తోచిన వాటితో తాంబూలం అనేది ఇవ్వచ్చు. నేనైతే ఈసారి 5గురికి తాంబూలం ఇచ్చాను. మామూలుగా అయితే 5 నెంబర్స్కి లేదా 7 నెంబర్స్కి లేదా 11 నెంబర్స్కి అయితే మనం తాంబూలం ఇవ్వచ్చు, లేదా అటు ఇటుగా అయితే ఇవ్వకూడదంట. సో మీరు ఎంతమందికి తాంబూలం ఇస్తారో కామెంట్స్ చేయండి. హస్బెండ్స్ అందరూ కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్ ఏదో తెలుసా? వైఫ్ ఇలా కాళ్ళు పట్టుకోవడం. వైఫ్ ఇలా కాళ్ళు పట్టుకొని ఆశీర్వాదం అడిగితే వాళ్ళకి లోపల ఉంటుంది చూడండి ఫీలింగ్, వేరే లెవెల్లో ఉంటుంది అసలు.
అయిపోయింది, మా పని అయిపోయింది. అయిపోయింది.
అమ్మమ్మ దండం పెట్టుకో, అమ్మమ్మ దండం పెట్టుకో, దండం పెట్టుకో.
చాలు.
ఇదే.
చాలు.
డాడీకి జషు, డాడీకి పెట్టుకో, డాడీకి పెట్టుకో, డాడీకి పెట్టుకో, పెట్టుకోవడానికి దేవుడికి పెట్టుకున్నావు లేదా?
నాకు పెట్టుకో, నాకు చెప్పాలనుకుంటున్నాను.
ఇంకో డాడీకి పెట్టుకో, డాడీకి పెట్టుకో, పెట్టుకోరా డాడీకి.
సరే.
మరి నాకు జషు, మరి నాకు.
నిద్రకు
ఇలా మనం మార్నింగ్ వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం మార్నింగ్ ఏ శారీ అయితే వ్రతంలో పెట్టుకుంటామో ఆ శారీని ఈవినింగ్ కట్టుకొని లక్ష్మీదేవి పూజ కూడా చేసుకున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వ.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.